రజాకార్ల ప్రతినిధిని ఓడించాలి, ఎంఐఎం నుంచి హైదరాబాద్కు విముక్తి కల్పించాలి. అయ్యే పని కాదు కానీ ఇక సపరేట్గా నేను వచ్చినావుగా, ఇంతంత తిన్నావుగా, మళ్ళా నీ దారిన రూప గుజరాత్కి ఈ మాట్లాడదు. కానీ ఈసారి ఎలక్షన్లో బీజేపీని గెలిపించాలని విజ్ఞప్తి. ఈసారి బీజేపీని ఒడిగొడితేనే దేశానికి అత్యంత సురక్షితం, లేకపోతే దేశానికి ప్రమాదం. అసలు బీజేపీ ఎలాంటి రాష్ట్రాలలో గెలుస్తుందో ఒక్కసారి మనం ఇది చదివే ప్రయత్నం చేద్దాం. నేను కొన్ని పాయింట్స్ రాసుకున్నాం అన్నట్టు. మూలాలు ఎక్కడ ఉండాలి, బీజేపీ మూలాలు ఎక్కడ ఉండాలి, ఎక్కడ లేవు, ఎందుకు లేవు, ఇది ఒక సబ్జెక్ట్. అత్యధిక హిందువులు గల రాష్ట్రం ఏది? తమిళనాడు. తమిళనాడులో గుండు సున్నా బీజేపీకి. ఎందుకంటే తమిళనాడు రానియది, బీజేపీని రానియది, తన్ని తరిమేస్తుంది. అక్కడ బీజేపీకి గుండు సున్నా, బీజేపీ లేదు అక్కడ. అత్యధిక అత్యధిక అక్షరాస్యత గల రాష్ట్రం ఏది? కేరళ. అక్కడ బీజేపీకి గుండు సున్నా. అక్కడ ఎక్కువ చదువుకునేటోళ్ళు ఉంటారు, కమ్యూనిస్టులు ఉంటారు, కాబట్టి అక్కడ గుండు సున్నా. అత్యధిక సైనికులు మిలిటరీ గల రాష్ట్రం ఏది? పంజాబ్. పంజాబ్ అయితే అస్సలు రానియది బీజేపీని, దాన్ని తరిమేస్తుంది. అక్కడ గుండు సున్నా, బీజేపీకి ఒక్క సీట్ లేదు అక్కడ కూడా. అక్కడ ఎవరు ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వము? ఇది మన కేజ్రీవాల్ పార్టీ ప్రభుత్వం అక్కడ ఉన్నది. ఇక అత్యధిక దేవాలయాలు గల రాష్ట్రం ఏది? తమిళనాడే. అత్యధిక దేవాలయాలు ఉన్నాయి తమిళనాడులోనే, కానీ అక్కడ గుండు సున్నా. మరి అక్కడ ఎవరైనా కాపాడుతాడా హిందుత్వాన్ని? అక్కడ హిందువులు లేరా? ఆడ ఉన్నదంతా హిందువులే. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా హిందువునే తమిళనాడులో, స్టాలిన్ గారు కూడా హిందువునే, పైగా బీసీ బిడ్డ, పైగా మంగలి బిడ్డ, ఓ మంగలి సామాజిక వర్గానికి సంబంధించిన బిడ్డ, తమిళనాడు రాష్ట్రాన్ని శాసిస్తాడు. గది అక్కడ గుండు సున్నా. మరి బీజేపీ ఎక్కడున్నది? బీజేపీ మూలాలు ఎక్కడున్నాయి? బీజేపీ ఎక్కడ విషం కక్కుతుంది? అత్యధిక ఆర్థిక నేరాలు, బ్యాంకులు దోపిడీ చేసే రాష్ట్రం గుజరాత్. గుజరాత్లో ఉన్నది సురక్షితంగా బీజేపీ. ఆర్థిక నేరాలు ఆడనే జరుగుతాయి, కుట్రలు ఆడనే జరుగుతాయి, బ్యాంకు దోపిడీలు కూడా ఆడనే జరుగుతాయి. అవి గసంటి రాష్ట్రం. అదాటి ఇంకేమంటాడు? గుజరాత్ మోడల్ ఆట. గుజరాత్ మోడల్ అంటే బ్యాంకులను దోసుక తినుర్రి, ఆర్థిక నేరాలకు పాల్పడండి, దేశ సంపాదన అంతా మీరే దోసుకోర్రి. ఇది గుజరాత్ మోడల్. ఇక అత్యధిక గర్భావస్థ శిశువు మరణాలు గల రాష్ట్రం ఏది? హర్యానా. పిల్లలు పుట్టుడు సచ్చుడు రక్తహీనతతోటి. అవి గక్కడున్నది బీజేపీ. ఏం చేస్తాను ఆడ? ఇది అత్యధిక అత్యాచారాలు, గోహత్యలు జరిగే రాష్ట్రం ఏది? యూపీ, ఉత్తరప్రదేశ్. అత్యధికమైన అత్యాచారాలు, అత్యధికమైన సంపుకోవడాలు, అత్యధికమైన కుల సమానత, అక్కడ ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీలు హిందువులే, కానీ ఆ హిందువుల మీద ఠాగూర్లు, బ్రాహ్మణులు దాడులు, అత్యాచారాలు. ప్రతిరోజు ఒక చెమర్ బిడ్డ ఉత్తరప్రదేశ్లో అత్యాచారానికి గురి అవుతుంది, బ్రాహ్మణుల చేతుల్లో లేకపోతే ఠాకూర్ల చేతుల్లో. అక్కడ ఇక గోహత్యలు కూడా అక్కడనే జరుగుతాయి ఎక్కువ. మటన్లు తినుడు కూడా అదే, ఏది బీఫ్ మటన్ తినేటోళ్ళు కూడా ఎక్కువ అక్కడనే ఉన్నారు. ఇంకా అది అత్యధిక దోపిడీ, హత్యలు, రౌడీజం గల రాష్ట్రం ఏది? బీహార్, అక్కడ ఉంటుంది. చూడు, అంటే ఎక్కడ అక్షరాస్యత ఉండదో, ఎక్కడ విజ్ఞానం ఉండదో, ఎక్కడ మత పిచ్చి ఉంటుందో అక్కడ BJP ఉంటుంది. ఇది బాగా అర్థం చేసుకోవాలి. ఇక అత్యధిక అత్యధిక బాలికలపై అత్యాచారగా అత్యాచారాలు జరిగే రాష్ట్రం ఏది? ఎంపీ, మధ్యప్రదేశ్. ఆడ కూడా BJP ఉన్నది. అత్యాచారాలు, నేరాలు, కుల సమానత, మత సమానత ఉన్న రాష్ట్రాలలో BJP ఉంటుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థం కావాలి? మనం చదువుకున్న వాళ్ళం, తెలంగాణ వాళ్ళం, కుల సమానతలు లేని వాళ్ళం. ఏదో పెళ్లి రకాల కులం చూసి పెళ్లి చేసుకుంటాం కాబట్టి, కానీ మిగతా మిగతా విషయాల్లో మనకు కులం పట్టింపు లేదు, మతం పట్టింపు లేదు. మన ఇంటికి ముస్లిం వస్తాడు, మనం ముస్లిం ఇంటికి పోతాం. మన ఇంటికి క్రైస్తవుడు వస్తాడు, మనం క్రైస్తవుల ఇళ్ళకి పోతాం. వాడు పెట్టే సేమే తింటాం, మనం పెట్టే గడుకో గడ్డో వాడు తింటాడు. కాబట్టి మనకు మత పిచ్చొద్దు, కుల పిచ్చొద్దు. కాబట్టి అక్షరాస్యత ఎక్కడ ఉండదో అక్కడ BJP తమ యొక్క కుట్రలను, కుతంత్రాలను, విద్వేషాన్ని ఆ రేపే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు పాత బస్తీలో మాధవిలత కూడా అక్కడ పాత బస్తీల్లో ఉండే ముస్లింలకు ఎక్కువ చదువు లేదు, అక్కడ ఉన్న హిందువులకు కూడా ఎక్కువ చదువు లేదు. కాబట్టి ఇక్కడికి వచ్చి ఏదో అమిత్ షా టాటా బాయ్ బాయ్ అని చెప్పిపోతే అక్కడ ఉన్న ముస్లింలు కానీ అక్కడ ఉన్న హిందువులు కానీ మాధవిలత మైకంలో పడవద్దనేది మరొకసారి చెప్తున్నా.